హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svvvlogsలో వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. రేకైతే వేస్తున్నామని చెప్పాం కదండి, ఇప్పుడైతే వేయకూడదంట. కానీ కొన్ని పనులు అయితే చేయాలి.
కొన్ని పైపులు అయితే తీసుకొచ్చారు, కింద అయితే ఉన్నాయి. ఇంకా ఇవైతే డాబా పైకి తీసుకురావటాకని చెప్పేసి ఇలా తాడు కట్టి కింద ఇస్తున్నారండి. తాడైతే పట్టుకోమన్నారు. ఇంకా ఆయన అయితే పైకి వచ్చి లాగుతాను, డాబా పైకి వచ్చి అని చెప్పేసి అన్నారు. ఇక నేనైతే తాడు అట్ట పట్టుకొని పైపుకి కట్టించారు. నేను పట్టుకొని నుంచుని ఇంకా ఆయన వచ్చి అయితే పైకి లాగటాకని చెప్పేసి వస్తూ ఉన్నారు. చాలా బరువు అయితే ఉన్నాయండి పైపులు అయితే మటుకి, ఒక్కళ్ళ వల్ల అయితే అవ్వదు. ఇంకా తను కూడా వచ్చి ఇంకా తీశారు. ఇంకా మా ఇద్దరికైతే కొంచెం కష్టం అనిపించిందండి. ఇక అట్లాగే ఇంకా పైకి అయితే పైపులు తీసుకొచ్చాము. ఇంకా తాడైతే ఉప్పతీసి తనైతే చుడతా ఉన్నారు. ఇంకో పైపు కూడా కింద ఉంది, ఇక అందుకని చెప్పేసి తాడైతే ఉప్పదీస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే కిందకైతే వెళ్ళానండి. టిఫిన్ అయితే వేయాలి కదా, ఇక టైం అయితే అప్పటికే 7:38 అయితే అయిపోతుంది. ఇంకా నేనైతే కిందకైతే వెళ్ళి టిఫిన్ అయితే వేసేద్దాము ఈ లోపు అని చెప్పేసి ఇంకా కిందకైతే వెళ్తున్నాను. ఇంకా ఆయనేమో కొన్ని పనులుంటే డాబా పైన అవైతే చూసుకొని వస్తాలే అని చెప్పేసి అన్నారు. పండు అయితే ఇంకా లేగలేదండి, చూడాలి లేసాడో లేదో. పాలు అయితే తెచ్చేసారు. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈరోజైతే ఎగ్గు పెడదామని చెప్పేసి పండుకి ఉడకపెడుతున్నా అండి. ఇదివరకు అయితే రోజు పెట్టేవాళ్ళం అండి, రోజుకు ఒక ఎగ్ చొప్పున ఉడకేసి పెట్టేవాళ్ళం. ఈ మధ్యన ఎందుకనో వాడు తింటలేదు. ఇంకా సెలవులు కదండి, ఇప్పుడైతే పెడదామని చెప్పేసి ఉడకపెడతా ఉన్నాను. ఉట్టిగా ఉడకేసిన ఎగ్ అయితే తినండి, మనం కొంచెం ఉప్పు కారం వేసి ఫ్రై చేస్తే తింటాడు. ఇంకా అట్లా అని చెప్పేసి ఫ్రై చేసి పెడదాంలే అని చెప్పేసి ఒక 3 గుడ్లు అయితే ఉడకపెడుతున్నాను. ఇక టిఫిన్తో పాటు పెడదామని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి పల్లీ చట్నీ. పల్లీ చట్నీ అయితే వాడికి కష్టమండి టిఫిన్లో తింటాము. ఏదన్నా కూరగాయలతో చేసిన చట్నీ అయితే తింటాడు. ఇక్కడ వచ్చేసి పక్షులకైతే పెట్టామని చెప్పా కదండి వాటరు, ఇంకా అవైతే అయిపోతే మళ్ళీ పెట్టాను. ఈరోజు వచ్చేసి ఫిష్ అయితే తీసుకొచ్చారు. ఎప్పుడు తీసుకొచ్చినా ఫిష్ మట్టుకి బయట చేయించుకొస్తారండి, ముక్కలు కొట్టించుకొచ్చేస్తారు. ఇంటి దగ్గర చేయటం అనేది కష్టం, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అట్టే చేయించుకొచ్చారు. ఈరోజు అయితే జన అయితే వచ్చిందంట. చూడండి, నాకైతే చాలా ఇష్టము జన అయితే. ఇంకా పల్లీలు అయితే వేగిపోయినాయి, చట్నీ అయితే చేసేసాను. ఇంకా కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయండి, ఎగ్స్ అయితే. ఇక నేను వాటిని షెల్ అయితే తీసేసాను. ఎగ్స్ వచ్చేసి ఫ్రెష్ అనుకుంటా అండి, కొన్ని అయితే షెల్ సరిగ్గా రాలేదు, ఇంకా అయినా పర్వాలేదులే అని చెప్పేసి ఇట్లా ముక్కలుగా కోసేసి కొంచెం ఆయిల్ అయితే వేసి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి ఉప్పు కారం వేసి ఇలా ఫ్రై చేస్తే వాటికి చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని చెప్పేసి టిఫిన్ పెట్టేటప్పుడే ఇవి కూడా పెడదామని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నాను. చూడండి, ఇలా అయితే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఉప్పు కారంతో ఫ్రై అవుద్ది కదండి, మనకి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా ఇవాళ వచ్చేసి దోశలండి. దోశలు అయితే వేసేస్తున్నాను. మినప దోశలు అయితే ఇష్టం అండి, పెసరట్టు కన్నా కూడా మినప దోశలు అయితే ఇష్టము పండుగ వచ్చేసి. ఇంకా దోశలు అయితే వేసేసాను. ఇంకా ఒక్కొక్కరికి పెట్టాలి. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఇంకా మేము సాటర్డే సండే అయితే నాన్ వెజ్ తినాం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఫ్రైడే అయితే తీసుకొచ్చారు. ఇంకా పండుగ అయితే ఇట్లా దోశలు అయితే వేసేసేసి ఇంకా మేము కూడా దోశలు అయితే వేసుకున్నాంలేండి. ఇంకా ఇట్లా ప్లేట్ అయితే సెట్ చేశాను. కొంచెం పల్లీ చట్నీ వేసాను, ఎగ్స్ ఫ్రై చేసుకున్నా కదండి అవి కూడా వేసాను కొన్ని. ఇంక ఇట్లా అయితే తింటాడు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు, పేచీ కూడా ఉండదు. ఇంకా పండు వాళ్ళ డాడీ కూడా బయటకు వెళ్ళాలంట, ఇంకా పని అయితే ఉందని చెప్పేసి అన్నారని చెప్పేసి ఆయనకి కూడా వేసేసాను టిఫిను. ఇంకా పండుకి ఇంకా పనిలో పని నేను కూడా వేసుకుందాం అని చెప్పేసి నేను కూడా వేసుకొని ఇంకా ముగ్గురం అయితే వేసుకొని టిఫిన్ అయితే చేసామండి. పూజ అయితే అయిపోయింది. ఇట్లా వాళ్ళైతే పండు వాళ్ళ డాడీ చేశారండి, సాంబ్రాణి కడ్డీలు అలా వెలిగించారు దేవుడి దగ్గర అయితే. ఇంకా ఇది ఎప్పుడో తీసుకొచ్చారండి ఆయన శబరిమల టూర్ వెళ్ళినప్పుడు పండుగ అని చెప్పేసి ఆడుకోటాకని చెప్పేసి ఈ క్యాట్ ఒకటి తీసుకొచ్చారండి. 1 ఇయర్ బ్యాక్ అయితే తీసుకొచ్చారు. అప్పట్లో అయితే బాగా ఆడేవాడు దాంతో అయితే. ఇంకా బాదం పాలు అయితే చేయమన్నాడండి, నిన్న సాయంత్రం అయితే చేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా వాడు ఇష్టంగా తాగే వాటిలో మెయిన్గా బాదం పాలు ఒకటి, డ్రై ఫ్రూట్స్ జ్యూస్ ఉంటుంది కదండి అదొకటి తాగుతాడు. ఇంకా ఫ్రూట్స్ ఏమి తినడండి. ఫ్రూట్స్ ఎంత ట్రై చేసినా సరే ఫ్రూట్స్ అయితే తినడు. ఇప్పుడు రసాలు వస్తున్నాయి కదండి మ్యాంగోస్ అయితే, ఇంకా రసాలు అయితే అదొకటి తింటాడు అంతేను. ఇంకా బనానాస్ అలాంటివి ఏం తినడు. అలవాటు చేయాలనుకున్నా కానీ వామిటింగ్ అయితే తెచ్చేసుకుంటాడండి ఎందుకనో మరి. ఇంకా సరే వాడు తినేయే పెడదామని చెప్పేసి ఇంకా వాడైతే ఈ బాదం పాలు ఇంట్రెస్ట్గా తాగుతున్నాడని చెప్పేసి ఇవైతే 2 రోజులకు ఒకసారి అయినా చేసిస్తున్నాను. ఇప్పుడు వేసవకాలం సెలవులు కదండి, ఇప్పుడైతే ఇంట్లో ఉంటాడు కదా, ఇంక అందుకని చెప్పేసి ఇలా అయితే 2 రోజులకి 3 రోజులకి ఒకసారి అయితే ఇలా చేసిస్తాను. వీడియోస్ అయితే చివరి వరకు చూడండి, కొంచెం స్కిప్ చేయకోకుండాను. ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్ది వీడియో అయితే. పండు అయితే ఆడుతున్నాడు కదా, ఇవైతే సెట్ చేయటం అవ్వట్లేదని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే సెట్ చేస్తున్నారండి, ఆయనకు కూడా అవ్వట్లేదు, విడిపోతున్నాయి. ఇక్కడ వచ్చేసి జన కదండి, అది విడిగా తీసేసేసేసి ఇంకా ఉప్పు పసుపు వేసి చేప ముక్కలు అయితే క్లీన్ చేసుకోవాలి. బయట చేయించుకొస్తాము అన్న మాటే కానండి, వాళ్ళు పెద్దగా ఏం క్లీన్ చేయరు. ఇంటికి వచ్చాక మళ్ళీ మనం రుద్దుకోవాల్సిందే చేప ముక్కని. ఇంకా అక్కడక్కడ పులుసు కూడా ఉంటుంది, అది కూడా క్లీన్ చేసుకోవాలి. పొట్ట అదంతా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకున్నా కానీ నీసు వాసన అనేది ఏమి ఉండదండి. ఇంక ఇట్లా అయితే క్లీన్ చేసుకోవాల్సిందే, తప్పదు.
ఎట్లయితే రుద్దుకొని కడిగేసుకోవాలండి. అప్పుడు మనకి చేప తాలూకా వచ్చే వాసన అయితే పోయిద్ది. ఇంకా మనకి కూర వండుకున్నా కానీ మంచి టేస్ట్ అయితే ఉంటుంది. 1కి 2-4 సార్లు అయితే మనం శుభ్రంగా కడిగే దాంట్లోనే ఉంటుందండి కూర మంచిగా రావటానికి. ఇట్లయితే కడిగేసుకున్నాను. ముందుగా అయితే రైస్ అయితే పెట్టేసుకున్నా అండి. ఇంకా ఉల్లిపాయలు అవి కొయ్యాలి, ఉల్లిపాయలు అవి తీసుకుంటున్నాను. ఇంకా చేపల పులుసు అయితే నేను పెద్దగా చూపించట్లేదులేండి వీడియోలో అయితే. అదివరకు నా వీడియోస్లో అయితే ఉంది కదా చేపల పులుసు ఎలా చేసేది అనేది, సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేస్తాను. జన ఫ్రై అయితే నేను ఎప్పుడు వీడియోస్ అయితే చేయలేదండి. ఇక అందుకని చెప్పేసి జన అయితే ఎలా ఫ్రై చేసుకుంటానో చూపిస్తానండి వీడియోలో వచ్చేసి. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకోకుండాను. ఇంక ఇట్లా అయితే నేను ఉల్లిపాయలు అయితే ఇట్లా పొట్టు అయితే తీసేసుకొని ఇంకా అల్లం కూడా తీసుకున్నా అండి. ఉల్లిపాయల మట్టుకి నేను చిన్న ముక్కలుగా కోసుకుంటాను, మసాలాతో పాటు వేసేసుకుంటా కాబట్టి మరి సన్న ముక్కలుగా ఏం కోసుకోవసరం లేదు ఉల్లిపాయలు అయితే. ఇక్కడ వచ్చేసి అల్లం నేను ఇంకా జన ఉంది కదండి, జనకను చేపల పులుసుకి అయితే తీసుకున్నాను. చేప జన అన్నా కదండి, ముందుకైతే ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకోవాలి. చేప జన అంటారు, చేప గుడ్లు అని కూడా అంటారు. నాకైతే ఈ కూర అయితే చాలా ఇష్టం అండి. ఇంకా నేనైతే మా ఇంట్లో ఎవరో తినరు, నేను ఒక్కదాన్ని తింటాను. ఇంకా ఇలా అయితే మసాలా అయితే వేసేసుకున్నా అండి. ఇంకా పొయ్యి మీద అయితే వాటర్ అయితే కాగుతున్నాయి కదా, ఇంకా ఈ లోపు అయితే మసాలా వేసుకుందాం అని చెప్పేసి ఇక మసాలా అయితే వేసేసాను. ఇక పొయ్యి మీద అయితే నేను వాటర్ అయితే పెట్టుకున్నా కదండి, దాంట్లో మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. అంటే చేప జన ఉంది కదా, జన అయితే ఉడకపెట్టుకోవటానికి వాటర్లోనే ఉప్పు అయితే వేసుకొని ఇలా జన అయితే వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మటుకి మనం బాయిల్ చేసుకోవాలండి జన వేసాక. అంటే చేప గుడ్లు వేసాక మనం 2 మినిట్స్ మట్టుకి మనం బాయిల్ చేసుకోవాలి. చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇంకా పక్కన పెట్టుకోవాలండి. ఇంకా చేపల పులుసుకి అయితే నేను ఇట్లా మసాలా అయితే బాండీలో అయితే వేసుకుంటున్నాను అండి. నూనె వేసుకుని మసాలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకో పొయ్యి మీద ఏమో చేప జన ఉంది కదా, ఇంకా అదైతే ఫ్రై చేసుకుందామని ఆయిల్ అయితే వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని పసుపు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా అల్లం వెల్లిపాయ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చేప జన అనేది మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుందని కామెంట్ సెక్షన్లో అయితే. ఇలానే ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందండి. కారం కూడా వేసుకొని కారం కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇట్లా అయితే మసాలా ఫ్రై అయ్యాక మనం ఉడకపెట్టుకున్న జన ఉంది కదండి, చేప జన, అది కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర దాకా వచ్చేటట్టుగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇష్టం అండి చేప జన కర్రీ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడన్నా ఒకసారి వస్తుందండి ఈ జన అనేది, చేప చేయించుకొచ్చినప్పుడల్లా రాదు, ఎప్పుడన్నా ఒకసారి వచ్చింది. అప్పుడు మటుకి ఇలా అయితే నేను ఫ్రై చేసుకుంటాను.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసేసి కలుపుకోవాలి. చూడండి ఇట్లా అయితే ఉంటుంది. చితక్కోకుండా కలుపుకుంటే చాలా బాగుంటుందండి మనకి ముక్కలు ముక్కలుగా అయితే. ఇంకా పక్కన పొయ్యి మీద అయితే చేపల పులుసు అయితే అవుతుంది కదా, జన అయితే ఇట్లా ఫ్రై చేసుకున్నాము. ఇక అయిపోయినట్టే అండి. మూత అయితే పెట్టుకుందాము. నాన్ వెజ్లో అన్నిటికన్నా కూడా చికెన్ మటన్ కన్నా కూడా ఇంకా చేప అయితే చాలా మంచిదండి హెల్త్ పరంగా అయితే. ఎవరన్నా చికెన్ మటన్ అలాంటివి తగ్గించేసి చేప తింటాగా ట్రై చేయండి. ఇక్కడైతే పులుసు అయితే అయిపోయింది. పొడి మసాలా వేసేసుకొని దించుకున్నాను. ఈయనైతే బయటికి వెళ్ళి వేసవకాలం కదండి, ముంజులు అయితే అమ్ముతారు, తీసుకొచ్చారు. ముంజులు అయితే లేతగా ఉంటే చాలా బాగుంటాయండి, ముదురు ముంజుల కన్నా కూడా. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.